హాయ్ అండి, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే తీయ తీయని సజ్జ పిట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సజ్జలు అనేది మన పూర్వీకుల నుంచి వచ్చే మంచి ఆహారం అండి. ఇది ఎంతో బలమైన ఆహారం. ఇంకొక నిజం చెప్పనా, సజ్జల్లో ఎంతో ఐరన్ ఉంటుంది. ఈ సజ్జలు తినడం వల్ల ఆడవాళ్ళు రక్తహీనత అన్న సమస్యే ఉండదు. గిరిజన ప్రాంతంలో ఉండే స్త్రీలు ఈ సజ్జలతో సజ్జ బువ్వ, సజ్జ రొట్టె ఇలా చేసుకొని తినడం వల్ల వాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీయే ఉండదు. వాళ్ళతో పోల్చుకుంటే సిటీస్లో, టౌన్స్లో ఉండే మనకే ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ. అలాంటి ఔషధం లాంటి ఆహారం మన ఈ సజ్జలు. ఈ సజ్జలతో ఈరోజు మన సజ్జపిట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక్క గ్లాస్ సజ్జలు తీసుకొని శుభ్రంగా కడిగి ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సజ్జలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని సజ్జల్ని నానబెట్టుకోవాలి. సజ్జలు బాగా నానిన తర్వాత సజ్జల్లో ఉన్న వాటర్ని అంతా వంపేసేసి మనం మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసుకునేటప్పుడు వాటర్ అసలు వేయకూడదండి. వాటర్ వేసుకోకుండా మిక్సీ వేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం నూకగా ఉన్నా పర్వాలేదు. అలా మనం నానబెట్టుకున్న సజ్జల్ని మిక్సీ వేసుకొని రెడీ చేసుకుందాం. ఫైనల్గా మిక్సీ వేసిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా అయిన తర్వాత వీటిని ఆవిరికి ఉడికించుకుందాం. ఆవిరి కుడుము వండే పాత్ర ఉంటే ఓకే, అది లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చండి. ఆవిరి కుడుము ఉడికే పాత్రలో పెట్టుకొని స్టీమ్ ఇచ్చుకుందామండి. ఈ సజ్జలు ఆవిరికి ఉడికేలోపు మనం కొన్ని పనులు చేసుకుందాం. ఈలోపు అయితే మనం కొబ్బరిని ముక్కలుగా చేసుకొని మిక్సీ వేసుకుందామండి. నేను గ్లాస్ క్వాంటిటీ సజ్జలు తీసుకున్నాను కాబట్టి కొబ్బరికాయలో సగం తీసుకొని ముక్కలు చేసుకుంటున్నానండి. ముక్కలుగా చేసుకున్న కొబ్బరిని మిక్సీ వేసుకొని రెడీ చేసుకుందాం. ఈ కొబ్బరికాయ మిక్సీ వేసేటప్పుడు కొబ్బరితో పాటు యాలకులు కూడా వేసుకొని మిక్సీ వేసుకుందామండి. అప్పుడు ఆ ఫ్లేవర్ ఇంకా మంచిగా ఉంటుంది. కొబ్బరి అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం తునుక్కుందాం. ఈ బెల్లం మన టేస్ట్కి తగ్గట్టు తీసుకుందాం. కొంతమంది స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. మన టేస్ట్ని బట్టి ఈ బెల్లం తీసుకోవచ్చండి.
ఈ బెల్లం తురమడం కూడా అయిన తర్వాత ఒక పది పిస్తా, ఒక పది కాజు, ఒక పది బాదం ఇలా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకుందామండి. సజ్జలు ఆవిరికి ఉడికేలోపు మనం ఈ పనంతా చేసుకుంటే మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో సజ్జపిట్టు అనేది రెడీ అయ్యిద్దండి. అలాగే కొంచెం గీని కూడా వేడి చేసుకొని రెడీగా పెట్టుకుందాం. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి ఇవి ఆవిరికి ఉడికేసిందండి. ఇదైతే కలుపుకునేటప్పుడు వేడి మీదే కలుపుకోవాలండి, అప్పుడే బాగా బెల్లం మెల్ట్ అయ్యి మంచిగా వస్తుంది. ఆవిరికి ఉడికిన సజ్జల్ని ఒక బౌల్లో వేసుకొని మనకు టేస్ట్కి తగినంత బెల్లం వేసుకుందామండి. బెల్లం కూడా తురిమిందే, అందులో ఈ సజ్జలు వేడిగా ఉన్నాయి కాబట్టి బెల్లం ఈజీగా కరిగిపోయిద్దండి. బెల్లం వేసి బాగా కలుపుకున్న తర్వాత రెడీగా చేసి పెట్టుకున్న కొబ్బరి, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టాం కదండి డ్రై నట్స్, ఆ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ సజ్జపిట్టలో వేసిన ప్రతిదీ ఎంతో న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నదండి. ఎదిగే పిల్లలకు కూడా ఇది ఎంతో మంచిది. మెచ్యూర్ అయిన ఆడపిల్లలకైనా, రక్తహీనతతో బాధపడే వారికైనా, బాలింతల్లో మిల్క్ ప్రొడక్షన్కి కూడా ఈ సజ్జపిట్టు అనేది చాలా ఉపయోగపడిద్దండి. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ సజ్జపిట్టుని ఖచ్చితంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye friends.